Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుని పేరట ప్రైజ్ the lord. ఈరోజు వాక్యం కొంచెము తికమక ఉంటది, జాగ్రత్తగా వినండి. ఆ దేవుడు దేవుని ప్రజలకు సెలవిస్తా ఉన్న మాట ఏంటంటే, ఒక పట్టణం ఉంది. ఆ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు ఒకరిని సెక్యూరిటీగా పెట్టుకున్నారు. పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు ఒకరిని సెక్యూరిటీగా పెట్టుకొని వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, అరే నువ్వు ఇక్కడనే ఉండు, నీకు బాకా నాతో వానికి వచ్చి వాని చేతిలో ఒక బాకా అంటే అది ఉంటుంది కదా, బాకా నాదం అని అంటారు. చేతిలో ఆ బాకాను పెట్టి నీకు ఏదైనా సరే ఆపద అనేది అనిపిస్తే ఈ బాకానాదాన్ని ఊదు, ఊదినప్పుడు మేమందరం అలర్ట్ అయ్యి మా ప్రాణాలను రక్షించుకుంటూ పట్టణం మీదకి ఏదో ఉపద్రవం రాబోతుందని మాకు తెలుస్తుంది అని వాని చేతిలో ఒక బాకానాదాన్ని పెట్టి ఊదమని చెప్తారు ఊదమని చెప్తారు. ఇక వాడేంది, ఆ గేటు దగ్గర కూర్చొని, ఆ పట్టణానికి ఉన్నటువంటి ఆ సరిహద్దు దగ్గర కూర్చొని ఎవడైతే శత్రువు ఆ పట్టణం మీదకి వస్తా ఉన్నాడో, ఎప్పుడైతే ఆ శత్రువుని చూసి ఈ బాకానాదాన్ని ఊదుతుడో ఆ శబ్దాన్ని విన్నటువంటి పట్టణంలోని ప్రజలందరూ కూడా అలర్ట్ అయ్యి వారి ప్రాణాలను రక్షించుకోమని అర్థం. అలాగనే అనేకులు ప్రాణాన్ని రక్షించుకుంటారు. ఎవడైతే బాకానాదము విని కూడా, ఆ సౌండ్ విని కూడా ఎవడైతే అలర్ట్ కాలేదో వాని మీదకి ఉపద్రవాన్ని హానిని కొని తెచ్చుకున్నాడో వాడు వాని ప్రాణానికి వాడే బాధ్యుడు. తర్వాత పోయి ఆ సెక్యూరిటీగా ఉన్నటువంటి వాళ్ళని చొక్కా పట్టుకొని, నువ్వెందుకు వదలేదురా, మా ప్రాణం పోయే పరిస్థితి వచ్చింది అని చెప్పినాను. వాడిని ఏమన్నా అంటే వానికి నీ ప్రాణం పోయేదానికి సంబంధమే లేదు, వాడి డ్యూటీ వాడు చేసిండు. వాడు మీరు చెప్పినట్లుగా ఆ పట్టణపు సరిహద్దు దగ్గరుండి పట్టణం మీదకి శత్రువులు వస్తున్నారని తెలిసి మీరు ఇచ్చినటువంటి ఆ బాకానాదాన్ని పట్టుకొని ఊదితే విన్నటువంటి వారందరూ కూడా ప్రాణాలు కాపాడుకున్నారు. విననటువంటి వాడు ఏం చేస్తా ఉన్నాడంటే సాఫీగా తల కింద చేపట్టుకొని తల కింద చేపట్టుకొని నిద్రపోతా ఉన్నాడు అంతే. ఇప్పుడు ఇందులో తప్పు ఎవరిది? ఒకసారి తప్పు ఎవరిదో దేవుడు చెప్తా ఉన్నాడు. దేవుడి యొక్క మాటను విందాం.
యెహెజ్కేలు గ్రంథము ముప్పై మూడో అధ్యాయము నాలుగో వచనం, ఎవడైనను బాకానాదము వినియును జాగ్రత్త పడనందున ఖడ్గము వచ్చి వాని ప్రాణము తీసిన ఎడల వాడు తన ప్రాణమునకు తానే ఉత్తరవాది. ఎవడైతే ఆ బాకా నుంచి వచ్చేటువంటి ఆ స్వరాన్ని విని, ఆ సౌండ్ విని ప్రాణాన్ని రక్షించుకోకపోతే వాడి ప్రాణానికి వాడే బాధ్యుడు. అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ కాదు, వాడి ప్రాణానికి వాడే బాధ్యుడు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే, సువార్త కొరకు గ్రామాలలో, పట్టణాలలో మన ముందుకు వచ్చినటువంటి ఈ సువార్త వాక్యాన్ని ఎవరైతే వినరో ఎవరైతే వినరో వారికి ఇది వర్తిస్తుంది వర్తిస్తుంది. ఊదేటువంటి వారి బాధ్యత ఏంది? ఊదటం వరకే. అక్కడికి పోయి పడుకున్న వాడిని లేపి, లేవకపోతే భుజాల మీద వేసుకొని ఎక్కడికో పోయి తీసుకుపోయి కాపాడేటువంటి అవసరత వానికి లేదు. వానికి ఉన్నటువంటి బాధ్యత వాళ్ళే చెప్పారు కదా, మీరు పట్టణానికి సరిహద్దు దగ్గర శత్రువు అనేటువంటి వాడు ఎవడైతే పట్టణంలోనికి ప్రవేశించడానికి సిద్ధపడుతూ ఉన్నాడో ఆ సమయంలో మమ్మల్ని మీరు అలర్ట్ చేసినట్లయితే, మాకు ఒక సూచన ఈ బాకానాదాన్ని ఊదటం ద్వారా మీరు ఇచ్చినట్లయితే ఆ సూచనను బట్టి మేము మా ప్రాణాలను కాపాడుకుంటామని చెప్తా ఉన్నారు. దేవుని వాక్యము కూడా ఇదే రీతిగా మన దగ్గరికి సూచన సూచనగా వస్తా ఉంది. ఈ సూచనగా వచ్చినటువంటి దేవుని వాక్యాన్ని, ఈ దేవుని యొక్క జీవాన్ని ఇచ్చేటువంటి వాక్యాన్ని త్రోసివేసేటువంటి వాడు ఎవడైతే ఉంటాడో వాడిని దేవుడు తీర్పులో నిలబెడతాడు. అది కాకుండా వారి జీవితాలు ఏమైతాయి అంటే నాశనానికి పోతాయి, నాశనానికి పోతాయి. దేవుని వాక్యము జీవమని సెలవిస్తా ఉంది, జీవమని సెలవిస్తా ఉంది. ఈ జీవమును ప్రకటించేటువంటి వారి బాధ్యత ఏంటంటే బాకానాదాన్ని ఊదటం, సువార్త చెప్పటం వరకు మాత్రమే వారి పని. సువార్తను వారికి చెప్పటం వరకే వీరి పని, ఇంకొకటి లేదు. అది దేవుని ద్వారా వారికి అప్పగించబడ్డది. మీరు ఒకసారి చూడండి, ఒకసారి చూడండి మీరు దేవుని సేవకులు, బయట ఉన్నటువంటి దేవుని ప్రతినిధులు మనం చెప్పుకునేటువంటి వారు. ఇక్కడ దేవుని సేవకుడు లేని పరిస్థితుల్లో, ఉన్న పరిస్థితి అంటే ఇక ఉన్న మనిషి ఎట్లా అయినా సరే దేవుని సిద్ధ దేవుని పని చేస్తాడు. లేని మనుషుడు ఏం చేస్తాడంటే తన జీవితం అంతా తన యొక్క చేతల్లో ఉన్నటువంటి సామర్థ్యం కొలది పనిచేస్తాడు. దేవుని సేవకుడు, క్రీస్తుని కలిగినటువంటి మనుషుడు. బయట ఉన్నటువంటి దేవుని ప్రతినిధులు అని చెప్పుకుంటారు చూడండి. అక్కడేం జరుగుతుందంటే వారి జీవితాలను దేనికోసం వెచ్చిస్తారంటే వారికి బయట నుంచి ఆ ఉంటది కదా ప్రతిఫలం, దాని కొరకు వెచ్చిస్తూ ఉంటారు వారి జీవితాలు. వాళ్ళ చేతుల్లో ఉన్నది ఏది కూడా ఖర్చు పెట్టరు, ఏది కూడా బయటకు తీయరు, అక్కడి నుంచి లాక్కోవాలని చూస్తారు. దేవుని సేవకుల్లో కూడా అటువంటి వారు ఉన్నారు. వారికి దేవుడు తీర్పు తీరుస్తాడు. ఆమేన్. వారికి దేవుడు తీర్పు తీరుస్తాడు. నేను చెప్పేది ఎవరి గురించి అంటే నిబద్ధత కలిగి క్రీస్తును కలిగినటువంటి వారి గురించి. యేసు ప్రభు వారు ఉన్నారు కదా, ఆ రక్తాన్ని ధారపోసాడు. ఆయనదే, పక్కోడిది కాదు, ఆయనదే. ఆయన రక్తాన్ని ఆయన ధారపోసాడు. జీవితం అంతా కూడా దేవుని సువార్త నిమిత్తము ధారపోసాడు. ప్రతిఫలం ఆశించాల. ఆయన సువార్త ప్రకటించినందుకు ప్రతిఫలం దక్కింది, ప్రాణాన్ని పెట్టినందుకు ప్రతిఫలం దక్కింది. ఏదో ఆ అయ్యకు మేలు చేస్తే, ఆ అమ్మకు మేలు చేస్తే ఏదో ఒరుగుతుందని కాకుండా దేవుడిచ్చినటువంటి ఆ సువార్తను పట్టుకొని ఆ సువార్తను ప్రకటించినందుకు ప్రతిఫలం దక్కింది. ఇక్కడ ఉన్నటువంటి క్రీస్తుని కలిగినటువంటి వారు కూడా అదే నిబద్ధత కలిగి పనిచేస్తా ఉన్నారు. మన జీవితము మన చేతుల్లో ఉన్నటువంటి సామర్థ్యాన్ని దేవుని కొరకు వినియోగించినట్లయితే మనకు ఫలితం దక్కుతుంది, మనకు ఫలితం దక్కుతుంది. అందుకే యేసుప్రభు వారు అంటారు, ఆ నాకు ముందున్నటువంటి వాళ్ళందరూ కూడా దొంగలు, దోచుకునేటోళ్ళు, దోచుకునేటువంటి వాళ్ళు, దేవుని పేరు చెప్పుకొని కూడా ఉన్నారు, అట్లాగా ఇప్పటికీ ఉన్నారు. అయితే వారికి దేవుడు తీర్పు తీరుస్తులే. దేవుని గురించి వాక్యం చెప్తారు కదా వాళ్ళు, ఒక్కొక్కసారి వారి వాక్యము వారికే తగులుతుంది, వారి వాక్యము వారికే తగులుతుంది. ఇతర బయట వాళ్ళకి దేవుడు తీర్పు తీర్చినప్పుడు ఇంట్లో మనిషికి కూడా దేవుడు తీర్పు తీరుస్తాడు కదా, అది ఖచ్చితంగా జరుగుతుంది. ఈ బాకానాదము వింటూ ఉన్నటువంటి మనకి తెలియాల్సింది ఏంటంటే దేవుడు మనల్ని రక్షిస్తాడు, ఆయన మనల్ని కాపాడతాడు. ఈ బాకానాదము ఎప్పుడైతే మనం వింటూ ఉన్నామో, మన కళ్ళ ముందు ఎప్పుడైతే ఆ ఫోన్ స్క్రీన్ మీద ఎప్పుడైతే సువార్త వాక్యము కనిపించిందో, అప్పుడు ఏం చేయాలంటే, మా వాళ్ళు నన్ను వేలేస్తారేమో, మా వాళ్ళు నన్ను దగ్గరకు రానియరేమో అని ఆ స్క్రీన్ మీద వచ్చిన దాన్ని పక్కకు నెట్టేయద్దు. జీవితంలోనికి వాక్యాన్ని మనము అవకాశం ఇచ్చినట్లయితే, జీవితంలోనికి ఆ వాక్యాన్ని మనం ఆహ్వానించినట్లయితే మన జీవితంలో ఆ శక్తి అనేది, ఆ జీవం అని చెప్తా ఉన్నా కదా, దేవుని వాక్యము జీవము కలిగిందని, ఆ వాక్యంలో ఉన్నటువంటి ఆయన యొక్క శక్తి అనేది మనకి ఎదురుపడుతుంది, మన జీవితంలో మనం అనుభవిస్తాం. ఆమేన్. దేవుని వాగ్దానము సెలవిస్తా ఉంది, దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. ఈ రోజున ఆయన తన ప్రజలకి, ఆయన ఎంచుకున్నటువంటి వారికి, ఆయన ఎవరినైతే ఎంచుకుంటూ ఎంచుకున్నాడో వారికి సెలవిస్తా ఉన్నాడు. ఈ రోజున వాక్య ధ్యానము కీర్తన గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పదో వచనం, యెహోవా నన్ను కరుణించి లేవనెత్తుము. దేవుడు సెలవిస్తా ఉన్నటువంటి వాక్యము, నన్ను కరుణించు. లోకం మీద ఉన్నటువంటి వారందరూ కూడా, దేవుని ప్రతినిధులు అని చెప్పుకున్నటువంటి వారందరూ కూడా దేవుణ్ణి చూపించి ఆయన వద్దకు వచ్చినటువంటి వారిని పాడు చేసినటువంటి బ్రతుకులు, పాడు చేసినటువంటి బతుకులు. అటువంటి వారి జీవితాలు ఏ మాత్రం కూడా బాగుపడవు, ఆయన బాగుపడనివ్వడు. దేవుని వాక్యము కరుణించి లేవనెత్తగలిగినటువంటి శక్తి కలిగింది. ఆ శక్తి కలిగినటువంటి వాక్యము ఆయన సేవకులు దేవుని యొద్ద నుంచి పొందుకొని బాకానాదాన్ని దేవుని ప్రజల యొద్ద వచ్చి, దేవుని ప్రజల యొద్దకు వచ్చి ఆ ఊరి చివర ఆ సరిహద్దుల్లో నిలబడి పట్టణపు ప్రజలందరికీ కూడా ప్రకటన చేస్తా ఉన్నారు. ఇదిగో లోకం మీదకి, మీ మీదకి, మీ పట్టణం మీదకి శత్రువు దండెత్తి రాబోతా ఉన్నాడు, మీరు అలర్ట్గా ఉండండి. అందుకే బాకానాదం వినపడతా ఉంది పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరికీ. ఆహా, అది వీడిని మనం కాక నిలబెట్టింది, వీడి బాకానాదం ఊరీడు అంటే ఏదో జరగబోతుంది అని అప్పుడు ఏం చేస్తా ఉన్నారంటే, గాఢ నిద్రలో ఉన్నవాడు సైతము కూడా నిద్ర అంతా కూడా ఒకటేసారి ఏం చేస్తా ఉన్నాడంటే విదిలించుకున్నట్టు, సింహం కనుక జీవిని అట్లా విదిలిస్తుంది, అట్లాగా ఆ నిద్ర మొత్తం విదిలించుకొని ప్రాణాన్ని కాపాడుకోవటం కోసం సరే సురక్షితమైన స్థలానికి పోతా ఉన్నాడు. దేవుని వాక్యము ఇలాగనే మన ఇంటి ముందు మన ముందుకొచ్చి నిలబడతా స్వరాన్ని వినిపిస్తా ఉన్నది, దేవుని స్వరాన్ని వినిపిస్తా ఉంది. మీరు రక్షించబడాలి.
మీరు జీవించబడాలి అంటే ఈ స్వరాన్ని వినటమే కాదు, విన్నటువంటి మీరు ఆ స్వరానికి తగ్గట్లుగా అలర్ట్ అయ్యి సురక్షితమైనటువంటి ప్రాంతానికి పోవాలి. సురక్షితమైనటువంటి ఆయన ఆలయానికి వచ్చి కూర్చోవాలి. ఆయన ఆలయంలో అనుదినము కూడా ఆయన వాక్యము చేత బలపరిచి నడిపించగలిగినటువంటి దేవుడు. మనల్ని వెలేసేటువంటి వాడు ఉన్నాడు చూడండి. నమ్ముకున్నావు కదా నువ్వు, మతం తీసుకున్నావు కదా అని వెలివేసేటువంటి వాడు ఉన్నాడు చూడండి. వాడు వాళ్ళు వాడైనా కావచ్చు, ఆ గుంపు అయినా సరే కావచ్చు, గింజ బియ్యపు గింజ ఇచ్చి తినండి అని చెప్పేటువంటి బతుకులు కావు. ఆ బతుకు అయితే, ఒకవేళ ఒక బియ్యపు గింజ ఇచ్చి బతకండి అని చెప్పే బతుకు అయితే, నువ్వు బతకాలని కోరుకుంటున్నారు కాబట్టి నువ్వు ఎక్కడున్నా సరే నువ్వు బతికితే చాలు అనే మనుషులైతే, ఆ ఆలోచన ఉన్న మనుషులైతే వెలయ్యరు, నిన్ను వెలివేయరు. ఎందుకు? నువ్వు బతకటం వాళ్ళకి కావాల్సింది, నువ్వు క్షేమంగా ఉండటం వాళ్ళకి కావాల్సింది. బియ్యపు గింజ ఇచ్చి కడుపు నింపుకో అని చెప్పేటువంటి స్వభావం ఉన్న మనుషుడు ఏమాత్రం వెలయ్యడు. ఆ బియ్యపు గింజనే ఇయ్యనటువంటి వాడు నీ జీవితాన్ని కాపాడతాడు అని అనుకోవటం అది పొరపాటు. కాపాడు, వెలేయమంటే వెలేస్తాడు, దగ్గరకు రానియొద్దంటే రానియ్యడు. అవి చేయటానికి ముందుంటాడు కానీ నువ్వు బాగుపడు అని చెప్పటానికి కూడా ఆలోచన చేయడు. అటువంటి వాని గురించి వినబడేటువంటి దేవుని స్వరాన్ని పక్కకు తోసేయొద్దు, పక్కకు తోసేయొద్దు. అట్లా తోసేసినావు అనుకోండి, శత్రువు వచ్చి మీద పడతాడు, ఆ శ్రమ వచ్చి కష్టం వచ్చి మీద పడుతుంది. ఆయన వాక్యము ఎందుకు వచ్చిందో తెలియదు. మన ముందుకు వచ్చినటువంటి ఆ వాక్యము ఆయన ఏ ఉద్దేశంతో మన ముందుకు తీసుకొచ్చిందో మనకు తెలియదు. లోబడినవంటే ఆ స్వరాన్ని విని మనము ముందుగానే జాగ్రత్త పడినవంటే ధన్యులమై ఉంటాం, ధన్యతలో ఉంటాం. వాడి గురించి వీడి గురించి మనకెందుకు? మనం క్షేమంగా ఉన్నమా లేదా? మనం క్షేమంగా ఉన్నమా లేదా? అదే కావాల్సింది. వాడు కళ్ళకి మనము మంచిగా కనపడాలని, వాడి కళ్ళకి మనం మంచిగా కనపడాలని మనం ఒంటిని కాల్చుకుంటామా? ఇంటిని కాల్చుకుంటామా? వానికి మంచి వాడిని సంతోషపెట్టడం కోసం మనల్ని మనం కూల్చుకుంటామా? అది ఏమాత్రం కూడా సరి అయినటువంటి ఆలోచన కాదు. దేవుని వాక్యము సెలవిస్తా ఉంది, ఆయన రక్షించేటువంటి దేవుడు, లేవనెత్తేటువంటి దేవుడు. ఆయన స్వరాన్ని వినిపించి, ఆమేన్. దేవుని వాక్యము సెలవిచ్చినటువంటి ఈ దినపు వాక్యంలో ఆలోచన చేయాల్సినటువంటి విషయం ఏమిటంటే, సువార్త వినిపించబడతా ఉంది ఆయన సేవకుల చేత. ఆయన మనుషుని ముందు నిలబెట్టి ఆ వాక్యాన్ని ఇచ్చి అందరికీ వినిపిస్తా ఉన్నాడు. ఆ బాకానాదాన్ని, ఆ దేవుని వాక్యాన్ని అందరికీ వినిపిస్తా ఉన్నాడు. వినండి, మీరు ముందుగానే జాగ్రత్త పడండి. జీవితంలో రాబోయేటువంటి ఒడిదుడుకుల నుంచి తప్పించబడాలి ఆయన చేతనే, మరొకడు లేడు తప్పించేటువంటి వాడు. ఆమేన్. ఆ పరిశుద్ధుడైన దేవునికి ప్రార్థన చేసుకుందాం. జీవితంలో ఎదురయ్యేటువంటి ప్రతి సందర్భంలో ఆయన ఈ రీతిగానే వాక్యాన్ని వినిపించి ఆదుకొనగలిగే దేవుడు. ఆమేన్. ఆదుకొనగలిగిన దేవునికి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, సర్వోన్నతుడు అయ్యుండి సర్వ శరీరులకు ఆధారమయ్యున్న పరలోకపు తండ్రి, మీ దయగలిగినటువంటి పాదముల వద్ద మనవి చేసుకొని ఉండగా చెప్పబడినటువంటి వాక్యమును తండ్రి నీరు కట్టి ఫలింపచేయమని, ఎందరైతే ఈ జీవన సంబంధం అయినటువంటి ఆలోచనలో మునిగిపోతూ జీవితాలను నశింప చేసుకొని ఉన్నారు, అటు వారందరికీ తండ్రి పట్టణస్థులు ఏ రీతిగా బాకానాదమును విని వారి యొక్క ప్రాణాలను కాపాడుకొని విననటువంటి వారు ఏ రీతిగా హాని కొని తెచ్చుకున్నారో అట్టి స్థితిని పరిశుద్ధుడా నేటి దినమందు ఎందరైతే కలిగి ఉన్నారో వారికి వచ్చేటువంటి హాని నుంచి, వారికి కలిగేటువంటి ఉపద్రవాల నుంచి వారిని విడిపించమని, లోకం మీదకి వచ్చేటువంటి ప్రతి ఉపద్రవం నుంచి మీ ప్రజలను రక్షించగలిగే మీ శక్తి కలిగినటువంటి నామమునకు తండ్రి ఈ మనవులను ప్రతిష్ఠ చేస్తూ ఉండగా నీ వాక్యమును విని నీ వాక్యానుసారమైనటువంటి జీవితమును కలిగి మీలో క్షేమమును పొందుకొనున్నట్లు నీ పరిచర్యను నిన్ను అనుసరించుచున్న నీ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకొనమని సమస్త మహిమను మీకు ఆపాదించి యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతమైన దేవుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.